హాయ్ అండి, welcome to our channel అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. చంద్ర ఫుడ్స్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తానండి. పోహా తీసుకున్నాను, ఉప్మా చేశాను, చాలా టేస్టీగా ఉంది, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంది, చాలా టేస్టీ. మన ఇష్టం అండి, మ్యాంగో పికిల్తో తినొచ్చు, కావాలంటే కారా అంటారు కదా, మిర్చీలు వేసుకొని కూడా తినొచ్చండి, మన ఇష్టం. లైక్ ఉన్న వాళ్ళు తినొచ్చు, లేదంటే అవాయిడ్ చేసేయచ్చు. ఈరోజు నేను పోహా తయారు చేస్తున్నానండి. బ్రేక్ఫాస్టు పోహా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తాను. ఒక బౌలు పోహా తీసుకున్నాను. దానికి కావాల్సిన ఇవన్నీ ఇంగ్రీడియంట్స్: పల్లీలు 2 స్పూన్స్, మినపప్పు 2 స్పూన్స్, శనగపప్పు 2 స్పూన్స్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక ఆలు తురుము పెట్టుకున్నాను, ఆనియన్స్ 2 కట్ చేసుకున్నాను సన్నగా, పచ్చిమిర్చి 5 కట్ చేసుకున్నాను, క్యారెట్ ఒకటి తీసుకొని తురుము పెట్టుకున్నాను, టమాటాలు 2 కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, ఆయిల్ 2 స్పూన్స్, జీలకర్ర 2 స్పూన్స్, ఆవాలు 1 స్పూను, పెసరపప్పు 1 స్పూను, 5 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పెట్టుకున్నాను, క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ వెలిగించుకొని నెయ్యి వేడయ్యాక ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి, మినప్పప్పు వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను. నేను వేసుకుంటాను కట్ చేసిన ఆనియన్స్ని తురుము పెట్టిన ఆలూని, ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. క్యారెట్ తురుము వేసుకుంటున్నాను, తురుము పెట్టిన క్యారెట్. పోహాని వాటర్లో వేసుకొని కడిగి పెట్టుకోవాలి.
కడిగి వాటర్ లేకుండా తీసుకోవాలి. వాటర్లో శుభ్రం చేసుకున్న పోహాని తీసుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న పోహాని వేసుకోవాలి. వేసుకొని అంతటికి కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కోవాలి. సాల్ట్ వేసాక బాగా కలుపుకోవాలి. అంతటికి సాల్ట్ కలిసేలా కలుపుకోవాలి. అండి పోహా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వీస్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయడమే. పోహా రెడీ అయిపోయిందండి. వేడి వేడి పోహా రెడీ ఉందండి బ్రేక్ఫాస్ట్. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది friends.
Wow, so tasty and so super.